హలో ఆల్, నమస్తే. సో నేను కూడా మాస్క్ వేసుకున్నానండి. దయచేసి ప్లీజ్ అందరూ కోవిడ్ ప్రోటోకాల్స్ ని పాటించండి ఫస్ట్, అది రిక్వెస్ట్. ఎందుకంటే కోవిడ్ వేరియంట్ కొంత ఎక్కువగా వస్తోందని వింటున్నాం కదా. Please take care సినిమాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా. సో నేను ఇప్పుడు మన కళ్యాణ్ రామ్ అన్న సినిమా the డెవిల్, అదే the British secret agent మూవీకి వచ్చాను, డెవిల్ మూవీకి. ఇది PVR, PXL, 4DX అన్ని ఉంటాయి. భారతీయ మాల్ అండి ఇది, బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. సో ఖచ్చితంగా ఈ సినిమాకి Abhishek Nama దర్శకుడు. కళ్యాణ్ రామ్ అన్న సినిమాలు ప్రతి ఒక్కటి హిట్ అవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నో నెగిటివ్స్ అండి, నెగిటివిటీ ఏమీ లేదు. ఖచ్చితంగా అందరూ సినిమా థియేటర్కి వెళ్ళండి, సినిమా ఖచ్చితంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. PVR, PXL, 4DX భారతీయ మాల్లో మీకు చాలాసార్లు చూపించాను. Once again requesting everyone, దయచేసి మాస్కులు తప్పనిసరిగా పెట్టుకోండి. లోపలికి ఎంటర్ అవుతున్నాం. కళ్యాణ్ రామ్ అన్న సినిమాలన్నీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలి. ఇది PVR లోపల ఆడి 6, మాది ఆడి 7 ఇంకా ఓపెన్ చేయలేదు. సో ఎర్లీ మార్నింగ్ షోకే వచ్చాను. ఫైన్, ఓపెన్ చేస్తారు అనుకుంటున్నాము. PXL చూసారా లోపల సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అయినా, PVR అయినా, ఐనాక్స్ అయినా, అదే మల్టీప్లెక్స్ ఏదైనా సరే థియేటర్స్ బాగుండాలి. అట్ the same time సినిమాలు బాగుంటే థియేటర్స్ ఇంకా బాగుంటాయి. ఇది నా ఆలోచన. So Devil the British Secret ఏజెంట్కి ఇంకా వస్తున్నారు, చిన్న చిన్నగా ఫుల్ అవుతారు. నాకు తెలిసి కంప్లీట్గా వచ్చేస్తారు. సినిమా బాగుంది అనే టాక్ బాగా వస్తే ఇంకా బాగా వస్తారని చిన్న నమ్మకం అంతే. సో ఇప్పుడే అయిపోయిందండి, డెవిల్ మూవీ నుంచి బయటకు వస్తున్నాను. Mask up. So ఎట్టి పరిస్థితిలో మాస్క్ వేసుకొని బయటికి వెళ్ళండి ఈ సినిమా కానీ ఎక్కడికైనా సరే. బయట మళ్ళీ కోవిడ్ వేరియంట్ పెరుగుతోందంట. ఇప్పుడు మాస్క్ తీసేస్తున్నాను because movie గురించి పర్సనల్ ఒపీనియన్ చెప్పాలి కాబట్టి. కళ్యాణ్ రామన్న హ్యాట్స్ ఆఫ్ అన్న, ఎందుకంటే మీరు జనాల్ని ఎంటర్టైన్ చేయాలని మీరు మా కోసం ప్రతిసారి కొత్త డైరెక్టర్కి అవకాశం ఇస్తారు, కొత్త కొత్త సినిమాలు ప్రయత్నిస్తారు. ఎన్టీఆర్ ఆర్ట్స్ పరంగా అంటే అది మీది ప్లస్ మా Jr. NTR అన్నది ఇద్దరిదైనా కూడా what ever it is, మీరు ప్రొడ్యూసర్ని మోసపోకూడదని ప్రతిసారి సినిమాలు తీస్తుంటారు. సినిమాలు అటు ఇటు అయినా కూడా మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి కొత్త కొత్త కాన్సెప్ట్స్తో ఖచ్చితంగా వస్తారు. ఈసారి Devil the British Secret Agent excellent గా ఉంది మూవీ. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉన్నాయి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఈ సినిమాకి Abhishek Nama దర్శకుడు, అభిషేక్ పిక్చర్స్ చాలా మంచి మూవీ తీశారండి. ఎందుకంటే మనము దేశభక్తి సినిమాలు చాలా చూసాం, పేట్రియాటిజం చాలా చాలా ఉన్నాయి. కానీ ఈసారి ఆ నేపథ్యంలో ఈ సినిమా వస్తుందంటే ట్రైలర్ కి అంత అంచనాలు లేవు. ఆ ట్రైలర్ చూస్తే చాలా వరకు అన్నారు ఏ అంత బాగలేదు అది ఇది. కానీ ఎప్పటికే కానీ ట్రైలర్ చూసి సినిమాని జడ్జ్ చేయకూడదు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో సినిమా చూసిన తర్వాతనే మనం అనుకోవాలి. నేను కూడా మీకు తెలుసు, ప్రతి వారం ఏ సినిమా రిలీజ్ అయినా వెళ్తాను, నా పర్సనల్ ఒపీనియన్ అంటూ చెప్తాను. ఈసారి కూడా చెప్తున్నాను, the డెవిల్ సినిమాని మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంది. మళ్ళీ చెప్తున్నాను, సంయుక్త మీనన్ కానీ చేసిన వాళ్ళందరూ కూడా ఎక్సలెంట్ గా చేశారు. మాళవిక నాయర్ అందరూ ఉన్నారు, ఎవరి పాటికి షెఫీ ఎవరి పాటికి వాళ్ళు చేశారు. కళ్యాణ్ రామన్న ఎక్స్ట్రీమ్ లెవెల్లో చేశాడు. మంచి ట్విస్ట్లు, మంచి సస్పెన్స్, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, ఎక్కడా బోరింగ్ లేదు. కొన్ని కొన్ని సీన్స్ ఫస్ట్ హాఫ్ లో వస్తుంటే మళ్ళీ ఏదైనా రొటీన్ వెళ్తున్నారేమో అనిపించింది స్టార్టింగ్ లో, అంతే తప్ప సినిమా ఓవరాల్ గా చాలా చాలా బాగుంది. ప్లీజ్ పైరసీలో ఎంకరేజ్ చేయొద్దండి. ఈ సినిమాని ఖచ్చితంగా వెళ్ళండి. నేను మీకు ఫస్ట్ ఆక్యుపెన్సీ చూపించాను కదా, తర్వాత మళ్ళీ ఫుల్ అయిపోయారు. నేను ఆ వీడియో కూడా తీద్దాం అనుకున్నాను, కానీ అప్పటికే లైట్స్ ఆఫ్ చేసేసారు. అంతా చాలా మంది వచ్చారు బెంగళూరు, కర్ణాటక బెంగళూరులో. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదే కంటిన్యూ అవ్వాలి. Kalyanram అన్న లాంటి, అంటే కళ్యాణ్ రామ్ అన్న లాంటి వాళ్ళు నిజంగా వాళ్ళు సక్సెస్ అవుతే సినిమా ఇండస్ట్రీ చాలా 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 బాగుంటుంది. నాకు కళ్యాణ్ రామ్ అన్న అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సినిమాలు కానీ ఆయన మంచితనం కానీ సినీ ఇండస్ట్రీలో చాలా వరకు చెప్పుకుంటారు. అంటే ఏదో ఆయన అంటే పర్సనల్ గా అభిమానం ఉంది, ఆయన్ని హీరోగా అభిమానిస్తాను కాబట్టి అలా చెప్పట్లేదు. డెవిల్ నిజంగా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దగ్గర నుంచి, క్యారెక్టర్ ఆర్టిస్టులు వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి, సినిమాలో సస్పెన్స్ కానీ, థ్రిల్ కానీ, మంచి మంచి ట్విస్టులు కానీ అన్ని బాగున్నాయి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇలాంటి సినిమాల్ని ఎంకరేజ్ చేస్తుంటేనే కళ్యాణ్ రామ్ అన్న ఇంకా మంచి మంచి సినిమాలు తీస్తారు. మళ్ళీ చెప్తున్నాను, don't miss it. Devil ఖచ్చితంగా వెళ్ళండి.